అన్నదమ్ములు ఏయే అంతస్తుల్లో నివాసం చేయాలి? ఇది చాలా మంచి ప్రశ్న అండి. అన్నదమ్ములు కుటుంబానికి సంబంధించి తండ్రి యజమానిగా ఉంటాడు, పిల్లలు సబార్డినేట్స్గా ఉంటారు. తండ్రి కంటే కూడా కొడుకులు చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ అయినా తల్లి దగ్గర పిల్లవాడి కింద లెక్క. అలాగే ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారే ఇల్లు కట్టుకున్నారనుకుందాం, వాళ్ళ నాన్నగారు ఉన్నారనుకుందాం, ఆయన మన సాంప్రదాయం ప్రకారం కార్డు ఎట్లా వేయాలంటే, నరేంద్ర మోడీ గారి తండ్రి గారు మా అబ్బాయి ఇల్లు కట్టుకున్నాడు, నరేంద్ర మోడీ ఇల్లు కట్టుకున్నాడు, మీరు గృహప్రవేశానికి రండి అని పిలుస్తున్నట్టుగా వేయాలి. ఇది మన సాంప్రదాయం. సనాతన ధర్మానికి సంబంధించి వాస్తు నా ఇష్టం వచ్చినట్టు వాస్తు ఒకటే మాట్లాడతాను, మిగతా నేను పాటించను అంటే కుదరదు. నువ్వేం చేయాలి? నువ్వు వాస్తు పాటించాలి, ప్లస్ అడిషనల్గా రెండోది ఏంటంటే ఆ మన యొక్క ఆచార వ్యవహారాలు కూడా పాటించాలి. రెండు కూడా పాటిస్తేనే నీకు వాస్తు పర్ఫెక్ట్గా కనబడుతుంది, లేకపోతే కనబడదు. కాబట్టి ఇక్కడ తండ్రి కుటుంబానికి యజమాని, తండ్రి తర్వాత కుటుంబానికి పెద్దన్నగారు యజమాని. ఇక్కడ ఈ ఆర్డరు చాలామంది వాళ్ళ సమాజంలో ఏం చేస్తున్నారంటే, పెద్దవాడు పెద్దవాడి మీద చిన్నవాడు ఎక్కి తొక్కడం ఏంటండి, కుదరదు, తప్పది, అందువలన చిన్నవాడు కింద ఉండాలి, పెద్దవాడు పైన ఉండాలి అని చెప్తున్నారు. ఒక్క విషయం గమనించండి, పుట్టిన దగ్గర నుంచి చచ్చేలోపుగా చిన్నతనంలో ఆడుకున్న రోజుల దగ్గర నుంచి ప్రారంభం చేసి పెద్దవాడు చిన్నవాడిని ఎత్తు తిరుగుతాడు, అంతేగాని చిన్నవాడు పెద్దవాడిని ఎత్తుకోడు. చిన్నవాడు పెద్దవాడిని ఎత్తుకునే పరిస్థితి వచ్చింది సరదాగా ఆటకాయతనంగా ఎత్తుకోవడం, లేకపోతే పెద్దవాడికి ఏదైనా అనారోగ్యం వస్తే ఎత్తుకోవడం వస్తుంది, అంతకుమించి రాదు. కాబట్టి ఎప్పుడు కూడా పెద్దవాడే చిన్నవాడిని ఎత్తుకుంటాడు. కాబట్టి పెద్దవాడిని ఎత్తే చిన్నవాడు ఉండాలి. చిన్నపిల్లాడు ఒక మూడేళ్ల పిల్లాడు అనుకోండి, వాడిని ఐదేళ్ళు అన్నగారు ఎత్తుకున్నాడు అనుకోండి, వాడు ఒకవేళ ఉచ్చపోస్తే వీడి మీద పోస్తాడు, అవునా? కాబట్టి వాళ్ళ సమాజంలో వికృతమైనటువంటి ఆలోచనలని నడిచి పెద్దవాడి మీద చిన్నవాడు ఎక్కి తొక్కడం ఏంటండి అంటున్నారు. అలాగే తండ్రి పిల్లల్ని ఎత్తుకుంటాడు కానీ పిల్లల్ని తండ్రి ఎత్తుకుంటాడా? కాబట్టి తండ్రి కూడా ఎక్కడ ఉండాలంటే ఫస్ట్ ఇంటికి ప్రధాన గృహం ఏది అనేటువంటి అంశాన్ని మనకు ఒక అవగాహన వస్తే ఆ ఇంటికి ప్రధాన గృహం అనేటువంటి అంశంలో మీకు అనుమానాలు తీరుతాయి. ఇంటికి ప్రధాన గృహం అనే దాని మీద మీకు ఆలోచన, ఒక శాస్త్ర అవగాహన లేనప్పుడు దీని మీద ఎంత చర్చ చేసినా కానీ వృధా కాలక్షేపం అవుతుంది. మనకి శాస్త్రంలో భూమిని ఆధారం చేసుకున్నటువంటి గృహమే ప్రధాన గృహం. ఆ పైన నువ్వు ఇంకా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి కట్టినా అది ఉపగృహం కింద లెక్క. ఇవాళ అందరూ కూడా నేల విడిచి సాము అనే సామెతలాగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే అసలు ప్రధాన గృహాన్ని వదిలేశారు. సింహద్వార లక్షణాలు చెప్తూ మహర్షులందరూ ఏం చేస్తారంటే, సింహద్వారం అనేది ప్రధాన గృహానికి పెట్టింది సింహద్వారం, ఉపగృహాలకు పెట్టింది ముఖద్వారం కింద లెక్కలోకి వస్తుంది. అలంకరణార్థం పైన బంగారం తలుపులు చేయొచ్చు, కింద చెక్క తలుపులు చేయొచ్చు, కానీ కిందది ఆ గ్రౌండ్ ఫ్లోర్ని ఆశ్రయించింది అదే ప్రధాన గృహం కాబట్టి అదే సింహద్వారం లెక్క.
అందుకోసమే సింహద్వారం లెక్కలు, అలాగే ఇంటి యొక్క వెడల్పు, పొడుగు, ఎత్తు, ఆయం లెక్కలు, శంకుస్థాపన ముహూర్తం అన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి ఉంటాయి. మరి తండ్రి ఉంటే పిల్లలు వస్తారా, తండ్రి లేకుండా పిల్లలు వస్తారా? ముతగా ప్రశ్న వేశానంటే అనుకోవద్దు, అందులోనే లాజిక్ దాగుంది. తండ్రి ఉండబట్టే పిల్లలు వచ్చారు. ప్రధాన గృహం ఉంది కాబట్టే పైన ఉపగృహాలు వచ్చినాయి. అవునా? ప్రధాన గృహం లేకుండా పైన ఉపగృహాలు వస్తాయా? తండ్రి లేకుండా పిల్లలు వస్తారా? కాబట్టి ఆ తండ్రి అనేవాడికి ప్రధాన గృహం ఇచ్చేయాలి. సనాతన ధర్మంలో కూడా కుటుంబ యజమాని ఆయనే కాబట్టి. అసలు ఇంకో విషయం ఏంటంటే, ఇంట్లోకి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఇంట్లో యాక్టివిటీ ఏం జరుగుతుందంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నవాడు జరుగుతుంది, టాప్ ఫ్లోర్లో ఉన్నవాడు జరుగుతుందా? కింద నాలుగు ఫ్లోర్లు అదిగిచ్చావు, పైన ఉన్నావు, ఎవడో దుర్మార్గుడు ఇంట్లో చేరాడు, నీకు తెలుస్తుందా? అదే నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ ఉంటే నీకు అబ్జర్వేషన్ వస్తుంది. సామాజికంగానూ గ్రౌండ్ ఫ్లోర్ యజమాని ఎంజాయ్ చేయాలి, ధర్మం ప్రకారము యజమాని చేయాలి. ఎందుకంటే శంకుస్థాపన చేసిన కింద అయితే పై అంతస్తులు వెళ్ళి ఏం చేసుకుంటాడు? ఉపగృహాల్లో ఓనర్ ఉపగృహాల్లో ఉండవేంటి అంటే ప్రధానంగా వాస్తు ప్రకారంగా ప్లానింగ్ వేసుకుని శంకుస్థాపన చేసి మంచి ముహూర్తానికి కట్టిన ఇల్లునేమో అద్దెకిస్తే మీరు అబ్జర్వ్ చేసుకోండి సమాజంలో కూడా ఉండవేంటి అంటే ప్రధానంగా వాస్తు ప్రకారంగా ప్లానింగ్ వేసుకుని శంకుస్థాపన చేసి మంచి ముహూర్తానికి కట్టిన ఇల్లునేమో అద్దెకిస్తే మీరు అబ్జర్వ్ చేసుకోండి సమాజంలో కూడా ఉండవేంటి అంటే ప్రధానంగా వాస్తు ప్రకారంగా ప్లానింగ్ వేసుకుని శంకుస్థాపన చేసి మంచి ముహూర్తానికి కట్టిన ఇల్లునేమో అద్దెకిస్తే మీరు అబ్జర్వ్ చేసుకోండి సమాజంలో కూడా ఉండవేంటి అంటే ప్రధానంగా వాస్తు ప్రకారంగా ప్లానింగ్ వేసుకుని శంకుస్థాపన చేసి మంచి ముహూర్తానికి కట్టిన ఇల్లునేమో అద్దెకిస్తే మీరు అబ్జర్వ్ ఉండవేంటి అంటే ప్రధానంగా వాస్తు ప్రకారంగా ప్లానింగ్ వేసుకుని శంకుస్థాపన చేసి మంచి ముహూర్తానికి కట్టిన ఇల్లు ఉండవేంటి అంటే ప్లానింగ్ వేసుకుని శంకుస్థాపన ఉండవేంటి అంటే స్థాపన ఉండవేంటి అంటే ప్లానింగ్ వేసుకుని శంకుస్థాపన ఉండవేంటి అంటే ప్లానింగ్ వేసుకుని శంకుస్థాపన ఉండవేంటి అంటే ప్లానింగ్ వేసుకుని శంకుస్థాపన ఉండవేంటి అంటే ఉండవేంటి అంటే ఉండవేంటి అంటే ఉండవేంటి అంటే ఉండవేంటి అంటే ఉండవేంటి అంటే.
ఉండవేంటి అంటే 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 ఉండవేంటి అంటే.